ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ ఉపాయాన్ని చేసి చూడండి, ఫలితం తప్పకుండా వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు చేస్తున్న పనుల్లో పూర్తి అవ్వకపోయినా ఈ ఉపాయం చేసి చూడండి. ఎటువంటి పనులైనా సరే త్వరగా పనులు పూర్తవుతాయి. ఎటువంటి పనులు మీరు అంటే మీకు అనుమానం రావచ్చు, మళ్ళీ మేము వ్యాపారం చేస్తున్నామండి, ఉద్యోగం చేస్తున్నాము, అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్నాము, కాంట్రాక్ట్ చేస్తున్నాము, అలాంటివి కూడా అవుతాయా? అన్ని పనులు అవుతాయి. ఏదైనా ఒక పని కోరుకోవచ్చు. మీకు ఎటువంటి పనులైనా సరే త్వరగా పని పూర్తి అవ్వాలి అంటే ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ధన సమస్యలు, అలాగే ఏదైనా ఆర్థికమైన ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నా బయటపడవచ్చు. అలాగే ఎటువంటి కోరికైనా సరే కోరుకోవచ్చు. ఉద్యోగం, ప్రమోషన్, వివాహం, వ్యాపార సంబంధమైన సమస్యలు, ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైనా సరే కోరుకోవచ్చు. ఈ ఉపాయం చాలా శక్తివంతమైంది. ఇది లాల్కిత ఉపాయం. ఈ ఉపాయాన్ని మనం ప్రయత్నపూర్వకంగా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. భయం ఉన్నవారు, ఇలాంటి ఉపాయాల పట్ల భయం ఉన్నవారు, నమ్మకం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇవన్నీ మన పెద్దలు ఉపాయాలు, తాంత్రిక ఉపాయాలు, లాల్కిత ఉపాయాలన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. పదార్థము, సమయము చాలా ఇంపార్టెంట్, విధానం, చేసే విధానం ఇంపార్టెంట్, అది గుర్తుంచుకొని చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. కొంతమంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా వీడియోస్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏ సమస్య అయితే ఉందో ఒక్కొక్క సమస్యకి యాభై పైన ఉపాయాలు ఉంటాయి. మీరు ఆచరించగలిగేదాన్ని మీరు ప్రయత్నించి అంటే మీరు ప్రయత్నం చేసి ఫలితం వస్తుంది అనుకునే దాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయాన్ని శుక్లపక్షంలో చేయాలి. అంటే మనకి అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి పౌర్ణమి వరకు వచ్చే మధ్యకాలంలో ఈ ఉపాయం చేయాలి. అది కూడా అష్టమి తిథి రోజున చేయాలి. మనకి ఇరవై తారీఖు, ఈ నెల ఇరవై తారీఖు ఉంటుంది. అంటే ప్రతి నెలలో కూడా మీరు అష్టమి తిథిలోనే చేయాలి, వేరే సమయంలో చేయకూడదు ఈ ఉపాయాన్ని.
మీరు అష్టమి తిథి రోజున మీరు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి చెట్టుకు నమస్కారం చేసుకొని కొంచెం నీరు పోసి నమస్కారం చేసుకోండి. తర్వాత మర్రి చెట్టుకి ఎటు దిక్కున ఉన్న ఓడైనా పర్వాలేదు, అంటే వేర్లు వేలాడుతూ ఉంటాయి, భూమిలో ఉండే వేరు కాకుండా ఓడలు వేలాడుతూ ఉంటాయి. అలాంటి వేలాడుతున్న ఓడని మీరు సమస్య చెప్పుకొని ఒక మూడు అంగుళాలు, అంటే ఇంత మీ చూపుడు వేలు అంత సైజు ఉన్న ఒక ఓడని తీసుకోండి. ఇంత అనుకోండి, మూడు అంగుళాలు దగ్గర దగ్గర తీసుకోండి. ఇంత ఓడ తెచ్చుకోండి. తర్వాత అంటే అక్కడ చెట్టు కట్ చేసి తీసుకొచ్చుకోండి. అది మూడు అంగుళాలు ఉండాలి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీ ఇంటి దగ్గరలో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి నీరు పోయండి. కొంచెం నీరు పోసి నమస్కారం చేసుకొని, నేను రావి ఆకులు కోసుకుంటున్నాను, నాకు పలానా కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నానని చెట్టుకు నీరు పోసి అదే రోజున ఒక పది ఆకులు ఇరవై ఆకులు ఆకులు తెచ్చుకోండి. రావి చెట్టు ఆకులు చెట్టుకు నీరు పోయాలి, నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ రావి ఆకుని చక్కగా రసం తీయండి. అంటే మీకు మీరు చిన్న కలం ఉంటుంది, దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీ పట్టుకునైనా వీటిని ఒక పది ఆకులను తెచ్చుకోవచ్చు. ఇలా దీన్ని పచ్చి ఆకులు తెచ్చుకోండి, ఎండిపోయిన ఆకులు కాదు. చూడండి రసం వస్తుంది, చూడండి రసం. ఇలా మీరు ఎన్ని ఆకులను తెచ్చుకోవచ్చు. ఆకులు తెచ్చుకొని ఆ రసాన్ని బాగా దంచుకుంటే రసం వస్తుంది. ఇది రావి ఆకు, రావి చెట్టు ఆకు. ఇలా మీరు రసం తీయండి. రసం తీసి ఒక గిన్నెలో పోసుకోండి. పచ్చి ఆకు వస్తుంది, బాగా ఎండిపోయిన ఆకు రాదు. చూపిస్తాను మీకు అది కూడా, నేను మామూలుగా నలిపి చూపిస్తున్నాను. నమస్కారం చేసి తెచ్చుకోవాలి. ఇదిగోండి రసం కనిపిస్తుందా? ఇలా రసం వస్తుంది. మీరు ఇరవై ఆకులను తెచ్చుకోవచ్చు, ముప్పై ఆకులను తెచ్చుకోవచ్చు, చక్కగా కలంలో వేసి తీసుకోవచ్చు. మీరు లేదు మాకు కలం లేదండి, మిక్సీలో అయినా సరే ఆకులు మెత్తగా చేసి ఆ రసం తీసుకోండి. ఆ రసాన్ని ఒక బౌల్లో పెట్టుకోండి, రావి చెట్టు ఆకు. ఆ తర్వాత మీరు ఏదైతే తెచ్చుకున్నారో ఈ వేరు ఓడ, మర్రి చెట్టు ఓడని ఆ రసంలో మూడు రోజుల పాటు నానబెట్టండి. అలా పెట్టి ఉంచండి. మూడు రోజులు నానబెట్టిన తర్వాత ఈ వేరుని మూడవ రోజు మీరు చక్కగా ఉదయం స్నానం చేసి ఈ వేరు బయట తీయండి. మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ మీరు పెట్టి ఈ వేరుకి పసుపు ఇలా చూపిస్తాను మీకు, పసుపు రాయండి. తర్వాత కుంకుమ, కుంకుమను కూడా ఈ వేరుకి రాయండి. ఇలా వేరు మొత్తం రాయండి. తర్వాత ఈ వేరు మీద దేవుడి ముందు పెట్టి కొంచెం అక్షింతల్ని ఇలా సమర్పించండి. అక్షింతల్ని ఈ వేరుకి.
తర్వాత మీరు సమర్పించిన తర్వాత ఈ వేరుకి ధూపం దీపం చూపించండి. అంటే దీపం వెలిగించండి దేవుడి ముందు, ఆ ఆ దీపాన్ని ఆ వెలుగుని ఈ వేరుకి చూపించండి. తర్వాత ధూపం, సాంబ్రాణి ధూపం కూడా చూపించండి. తర్వాత మీరు ఈ వేరుకి ఎర్రటి దారం, ఇలాంటి దారం కానీ మిక్స్డ్ కలర్ దారం మనం రెగ్యులర్గా వాడుతుంటాం, రక్షణ కోసం వాడుతుంటాం కదా, ఇలాంటి దారం కానీ, లేదు అది కూడా మన దగ్గర లేదంటే మామూలుగా బట్టలు కుట్టే దారంతో కూడా మీరు వాడుకోవచ్చు. ఎర్రటి దారాన్ని ఈ వేరుకి పూర్తిగా, అంటే కనిపించకుండా వేరుకి చుట్టాలి, పూర్తిగా చుట్టేయాలి, కనిపించకుండా చుట్టాలి ఆ ముక్కకి. చుట్టిన తర్వాత మీరు మొత్తం కవర్ అయ్యేటట్టు చుట్టాలి. మీకు నేను చూపిస్తాను, మీరు సగమే చుట్టారు కదా అని అడుగుతుంటారు, విచిత్రంగా ఉంటుంది ఒక్కోసారి. ఇదిగోండి, ఇది పెద్దదాన్ని చుడుతున్నాను. ఇలా మొత్తం కవర్ అయ్యే విధంగా చుట్టండి, ఇలా ఎర్రటి దారంతో. చూశారు కదా, ఇలా చుట్టేసి దీనికి ముడివేయండి, మొత్తం కవర్ చేయండి. ఇలా ఇలా పూర్తిగా దారాన్ని చుట్టేయండి. చుట్టిన తర్వాత మీరు ఇది మీ వేరుని ఇలా చేత్తో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకోండి, మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ఆ తర్వాత ఈ వేరుని మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. మీరు ధనాన్ని ఎక్కడైతే క్యారీ చేస్తారో దాంట్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ జేబులో అయినా సరే, మాకు మరి మేము పర్సు వాడమండి, హ్యాండ్ బ్యాగ్ వాడమంటే ఒక కవర్లో పెట్టి పెట్టుకోండి, జేబులో పెట్టుకోండి. మీరు ఏదైతే కోరిక చెప్పుకున్నారో ఆ కోరికని మనసు తలుచుకోండి. ఇప్పుడు మనం ఆకు రసం తీసాం కదా, అది మూడు రోజులు దాంట్లో ఉంచాం కదా, ఆ ఆకు రసాన్ని మీరు ఏదైనా షింకులో పోసేయండి, లేదంటే ఏదైనా మొక్క మొదల్లో పోసేయండి. ఇది గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయం మీరు ఎప్పుడు కంటిన్యూగా మీ జేబులోనే ఉండాలి. ఈ ఉపాయం చేసిన ఏడు రోజుల్లోనే ఫలితం కనిపించాలి. మీరు అనుకున్న పని పూర్తవ్వాలి. మీరు ఏది కోరుకున్నా ఆ కోరిక నెరవేరాలి. ఈ వేరుని మీ దగ్గర పెట్టుకోండి. పని పూర్తయిన తర్వాత ఈ వేరుని పారే నీళ్ళల్లో మాత్రమే వదలాలి. పారే నీళ్ళల్లో మాత్రమే వదలాలి, చెట్టు కింద పెట్టడంగా చేయకూడదు. మీ పని పూర్తయిన తర్వాత, మీ పని పూర్తి కాలేదు, మీ పని పూర్తయ్యే వరకు కూడా ఈ వేరుని మీ దగ్గర ఉంచుకోవాలి. ఈ ఉపాయాన్ని మీరు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. అంటే మీరు అష్టమి తిథిలోనే చేయాలి, శుక్లపక్షంలో అష్టమి తిథి నాడే చేయాలి మీరు ఉపాయాన్ని. మీకు ఏదైనా ఒక కోరిక మాత్రమే కోరుకోవాలి.
ఆ కోరిక పూర్తయిన తర్వాత వేరొక కోరిక కోరుకోవాలి. అంతేగాని ఒకేసారి పది కోరికలు కోరుకోకూడదు. ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో ఆ కోరిక మాత్రమే కోరుకొని ఆ కోరిక పూర్తయ్యే వరకు ఉంచాలి. ఈ విధంగా మీరు చేస్తే అంటే మీరు తర్వాత దీన్ని మైలు కానీ ఆహార నిబంధనలు కానీ ఏమీ లేవు. మీరు ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోవచ్చు. మీ దగ్గర ఎప్పుడు ఉండడం వల్ల మీ పని పూర్తి అవ్వాలని కోరుకుంటూ ఉండాలి. మీరు మీ పని పూర్తవ్వాలి అని ఎప్పుడూ కోరుకుంటూ ఉండాలి. మీరు ఈ విధంగా చేయటం వల్ల అంటే మీరు అప్పుడప్పుడు అంటే ఈరోజు ఈ కోరిక అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ అష్టమి తిథికి చేసి మీరు మళ్ళీ ఇంకో కోరిక కోరుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎన్నిసార్లైనా కోరికల్ని తీర్చుకోవచ్చు. ఇలా మీరు పర్టికులర్గా చేసినప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉండాలి. అలాగే నేను చూపించాను, పసుపు, తర్వాత కుంకుమ, తర్వాత అక్షంతలు సమర్పించి ధూపం దీపం సమర్పించి అప్పుడు మాత్రమే మీరు దీన్ని పెట్టుకోవాలి. ఇది ఆడవారైనా మగవారు పెట్టుకోవచ్చు. నెలసరి సమయంలో మా మా పర్సులో ఉందండి, బ్యాగులో ఉందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వేరు తెచ్చే రోజున మాత్రం ఖచ్చితంగా నెలసరి అలాంటి సమయం మాత్రం చేయకూడదు. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు సాక్షాత్తు అంటే విష్ణు స్వరూపమైన రావి చెట్టు, శివస్వరూపమైన మర్రి చెట్టు, వీరిద్దరూ కూడా ఏంటంటే మన మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుతారు. వీళ్ళిద్దరికి ఉన్న శక్తి మనకి ఈ వేరు ద్వారా వస్తుంది. ఏదైనా ఒక కోరిక మాత్రమే, ఇది గుర్తుంచుకోండి. ఇది ఖచ్చితంగా చెప్పిన సమయంలోనే ఆ రోజు చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఆ తిథి ఉన్న సమయంలోనే చేయాలి. అష్టమి తిథి ఉన్న రోజునే చేయాలి, అది గుర్తుంచుకోండి. మీ క్యాలెండర్ చూడండి, అష్టమి ఉంటుంది. అది కూడా మీరు కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది శుక్లపక్షంలో మాత్రమే, ఆ సమయంలో మాత్రమే చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఆ వేరు తెచ్చుకోవడం, చెప్పిన విధానాన్ని అర్థం కాకపోతే ఒక్కొక్కసారి చూడండి. అప్పటికీ అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.